సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలో పర్యటించడం చాలా ఆనందంగా ఉందని బీదా రవిచంద్ర అన్నారు. వెంకటాచలం మండలం తాటిపర్తిపాలెంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ ఇంటికి వెళ్లినా ప్రజలు ఆత్మీయత చూపుతూ ఆదరిస్తున్నారని అన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలుపోటములతో సంబంధాలు లేకుండా సుదీర్ఘకాలంగా సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నారని కొనియాడారు. వెంకటాచలం మండలం తాటిపర్తిపాలెంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర యాదవ్ పాల్గొన్నారు. M L A Somireddy Chandramohan Reddy, A P inland water ways authority chairman doctor Z Sivaprasad, Dava పెంచలరావుతో కలిసి గ్రామంలో పర్యటించారు. ఈ సందర్భంగా రవిచంద్ర మాట్లాడుతూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలో పర్యటించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఏ ఇంటికి వెళ్లినా ప్రజలు ఆత్మీయత చూపుతూ ఆదరిస్తున్నారని అన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలుపోటములతో సంబంధం లేకుండా సుదీర్ఘకాలంగా సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నారని అన్నారు. తాటిపర్తిపాలెంలో గ్రామంలో ఎక్కడ చూసినా గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాల హయాంలో చేసిన పనులే కనిపిస్తున్నాయని, ఇరవై ఏళ్ల క్రితం నిర్మించిన రోడ్లు ఎంతో పటిష్టంగా ఉండగా గత వైసీపీ ప్రభుత్వ పాలనలో వేసిన రోడ్లు అప్పుడే రూపు కోల్పోతున్నాయన్నారు. పట్టా పొలంలో బలవంతంగా డ్రైన్లు నిర్మించారని ఓ మహిళ వాపోయారు. మరో ఇంటి వద్ద డ్రైన్ ఎందుకు నిర్మించారో తెలియని పరిస్థితి నెలకొంది. అభివృద్ధి పేరుతో అడ్డగోలు పనులు చేయడంతో పాటు ప్రజలను ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా వైసీపీ నేతలు పనిచేశారు. గత ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లన్నింటినీ చక్కదిద్దే పనిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఉన్నారని అన్నారు. సర్వేపల్లి అభివృద్ధి లక్ష్యంగా సోమిరెడ్డి ముందుకు సాగుతున్నారని, టీడీపీ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ఆర్థికంగా ఇబ్బందులున్నా ఇచ్చిన మాట ప్రకారం పింఛన్ నాలుగు వేల రూపాయలకు పెంచారని అన్నారు. తల్లికి వందనం పథకంలో భాగంగా ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా లబ్ధి చేకూర్చారని, ఒక్కో బిడ్డకు పదమూడు వేలు, స్కూల్ అభివృద్ధికి రెండు వేలు చొప్పున బ్యాంక్ ఖాతాల్లో జమ చేశారని అన్నారు. రైతుల కోసం త్వరలోని అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయబోతున్నారని తెలిపారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నారని అన్నారు.
పాలన తొలిఅడుగులో ఇద్దరం గ్రామ గ్రామం తిరుగుతున్నారు, రాష్ట్రం అంతా కూడా ప్రజాప్రతినిధులు, నాయకులు అంతా. బట్ నేను కూడా రెండో తేదీ నుంచి తిరుగుతున్నా. నేను, రాజు, శృతి అందరం తిరుగుతున్నాం. ఈరోజు ఎమ్మెల్సీ బీద రవిచంద్ర గారు, కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ జడ్ శివప్రసాద్ గారు వాళ్ళు కూడా వచ్చినారు ఈరోజు. ఇప్పుడు ఏ ఊరికి పోయినా ప్రధానమైన సమస్యలు డ్రైనేజ్ సమస్య. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు డ్రైన్లు కట్టేసి ఆ రివర్స్ నీళ్ళు వచ్చే పరిస్థితి, స్టాగ్నెట్ అయిపోయి దోమలు వచ్చి అందరికీ జబ్బులు వచ్చే పరిస్థితి. దురదృష్టం, కేవలం డబ్బు కోసం తప్ప నిజంగా పనిచేయాలని చేయలే, దోచేసుకున్నారు. ఇప్పుడు రోడ్డు మీద నడిచి వచ్చాం తాడిపత్రిపాలెంలో, వెంకటాచలం మండలం. వాళ్ళు వేసింది త్రీ ఇయర్స్ బ్యాక్ రోడ్ వేసారు, దారుణంగా ఉంది, దారుణం. మేము ఎప్పుడు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వేసిన రోడ్లు బ్రహ్మాండంగా ఉండే, మళ్ళీ ఈ సంవత్సరంలో వేసిన రోడ్లు బ్యూటిఫుల్గా ఉండే. త్రీ ఇయర్స్కి సిమెంట్ రోడ్లు పోతే అసలు సర్వేపల్లి నియోజకవర్గంలో ఏం జరిగింది? కాలువలు పూడికి తీయకుండా నూట యాభై కోట్లు సిమెంట్ రోడ్లు, సవిటి కాలువల్లో కూడా డబ్బులు వదలకపోతే ఎట్లా అని చెప్పేసి దురదృష్టం. రాజకీయాల్లో గెలుస్తాము ఓడతాము డిఫరెంట్ థింగ్. ఒక రాజకీయాల్లోకి ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఎట్ట మేలు చేయాలో చూస్తాం, అంతేగాని ప్రజలకి ఎట్ట కీడు చేయాలో చూసే వాళ్ళని మేము ఎవరూ చూడలే. దానికి ఎగ్జాంపుల్ సర్వేపల్లి నియోజకవర్గం. ఆ భూముల కుంభకోణాల దగ్గర నుంచి ఇరిగేషన్లో అయితే హండ్రెడ్ ఫిఫ్టీ క్రోర్స్, ఇంకా ల్యాండ్ స్కామ్స్ అయితే చెప్పనక్కర్లే. వీటన్నీ ఈరోజు ప్రజలు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మేము ఎమ్మెల్యే అయిన తర్వాత నిజంగా ప్రభుత్వం అంటే ఎట్టుంటుంది, అధికారులు ఎట్ట పనిచేస్తారు అని అనేది వాళ్ళు కళ్ళారా చూస్తున్నారు. దురదృష్టం ఇప్పుడు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ పీ ఫోర్ కింద కొన్ని పేద కుటుంబాలు వాళ్ళకి ఎట్లా వాళ్ళని అడాప్ట్ చేసుకొని ఆ కుటుంబాల్ని అత్యంత పేదరికంలో ఉండే లైక్ గిరిజన కుటుంబాల్ని ఏ విధంగా క్యారీ చేయాలా, ఆ బిడ్డల్ని ఎట్ట చదివించాలా, వాళ్ళని ఆర్థిక పరిస్థితులు మెరుగయ్యేదానికి ఏం చేయాలని అనేది మాకు ఇచ్చిన టార్గెట్. దాన్ని కూడా మేము ఆలోచిస్తున్నాము. ప్రధానంగా skill development centres, Vikrama Simhapuri university రెండు వేల పంతొమ్మిది వరకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పర్ఫెక్ట్గా జరిగినాయి. పంతొమ్మిది ఆయన రాగానే జగన్మోహన్ రెడ్డి అన్ని మూసాడు పారేశాడు. ఒక్క ఆదిశంకర కాలేజ్ తొమ్మిది వేల ఆరు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చున్నాం మా టైంలో, దాన్ని మూసేశాడు. దాన్ని ఎట్ట రివైవ్ చేయాలో కూడా మేము ఆలోచిస్తున్నాం. అన్ని విధాల రైతులు, చదువుకున్న కుర్రోళ్ళు, వాళ్ళ మొన్న జాబ్ మేళా చేశాము వెంకట విక్రమసింహపురి యూనివర్సిటీలో. పద్నాలుగు వందల చిల్లర మంది అటెండ్ అయినారు. నాలుగు వందల ఇరవై మందికి ఉద్యోగాలు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. ఒక నూట ఇరవై మందిని ఫిల్టర్ చేశారు. వాళ్ళకు కూడా త్వరలో అపాయింట్మెంట్ ఆర్డర్స్ వస్తాయి. ఇట్లా నిత్యం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమిలో ఏ రోజు ఏం చేయాలా మంచి అని ఆలోచిస్తాం. వాళ్ళ మాదిరిగా ఏ రోజు ఎంత దోచుకోవాలనే అటువంటి ఆలోచనలు మాకు లేదు. ఈరోజు రవిచంద్ర గారు, జెడ్ శివప్రసాద్ గారు రావటం కూడా చాలా సంతోషంగా ఉంది.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఈరోజు మాజీ మంత్రివర్యులు పెద్దలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రామంలో పర్యటించినప్పుడు ఆయన ప్రతి ఒక్కరిని ఒక సుదీర్ఘకాలం మూడు దశాబ్దాల పాటు ఈ నియోజకవర్గంలో గెలుపోటములతో సంబంధం లేకుండా సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా ఆయన పనిచేసినటువంటి పరిస్థితి. ఈ గ్రామంలో చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పినట్టు రోడ్లు, డ్రైన్లు, ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు రెండు వేల రెండు నాలుగులో ఆనాడు చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రిగా ఈ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి రోడ్డు చూపించారు. రెండు వేల పదిహేను పదహారులో వేసిన రోడ్డు చూపించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో వేసిన రోడ్డు చూపించారు. ఇరవై సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు కూడా చెక్కు చెదరలే ఈ గ్రామంలో. మళ్ళీ పద్నాలుగు పదిహేను పది సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు, రెండు సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు, రెండు సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు మళ్ళీ ఇప్పుడు రోడ్డు వేయాల్సిన పరిస్థితి. డ్రైన్లు, ఒక పెద్ద ఆవిడ చెప్పింది, అయ్యా నా పట్టా పొలంలో బలవంతంగా దౌర్జన్యంగా రోడ్డు వేశారు, పొకలైన్తో తవ్వతావా తవ్వవా, నువ్వు నా కై నాకు ఇస్తావా, నేను కొనుక్కున్న కై నా కైలో అవసరం లేకపోయినా వేశారని. ఇంకొక ఇంటి ముందుకు పోతే మా ఇంటి ముందు డ్రైను కట్టేశారు, ఎందుకు కట్టారు, ఆ డ్రైన్ ఏడకపోద్దో తెలియదు ఎవరికి. దాన్ని మళ్ళీ కనెక్షన్ ఎక్కడ కనెక్షన్ ఇచ్చిన పరిస్థితి లేదు. అడ్డగోలు అభివృద్ధి పేరుతో వేధింపులు జరిగినట్లుగా తెలుస్తున్నాయి. అన్నీ కూడా చక్కదిద్దేటువంటి కార్యక్రమం చంద్రమోహన్ రెడ్డి గారు ఇంటింటికి ప్రతి ఒక్కరిని పలకరిస్తూ, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏడాది కాలంలో అనేక ఇబ్బందులున్నా సమస్యలున్నా రాష్ట్రంలో పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇవ్వడం కానీ, తల్లికి వందనం కార్యక్రమం ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు, పదమూడు వేలు తల్లికి, రెండు వేల రూపాయలు వారు చదువుకునేటువంటి స్కూల్లో అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా రైతులకి త్వరలోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి కూడా చెప్పిన ప్రకారం వారికి కూడా పథకాన్ని అందజేయబోతున్నారు. చెప్పినటువంటి ఒక్కటొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఆగస్టు పదిహేను నుంచి అక్క చెల్లెళ్ళకి బస్సులో ఉచితంగా ప్రయాణించేటువంటి ఇది చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు ఇప్పుడే. అభివృద్ధి సర్వేపల్లిలో ఎప్పుడు కూడా చంద్రమోహన్ రెడ్డి గారు నిరంతరం ఇక్కడ అభివృద్ధి గురించే కాంక్షిస్తుంటారు ఆయన. కానీ గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి పేరుతో అరాచకం జరిగిపోయింది ఇక్కడ. అది ఈరోజు గ్రామాల్లో తిరుగుతుంటే తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ టూరిజం కానీ, అదేవిధంగా ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఈరోజు inland waterways authority chairman Jatsu Prasad గారు చంద్రమోహన్ రెడ్డి గారి శిష్యుడే. ఆయన ద్వారా కూడా ఈ నియోజకవర్గంలో టూరిజం, ఒకవైపున టూరిజం కార్పొరేషన్ చైర్మన్ బాలాజీ గారిని, అదేవిధంగా జెడ్సీ ప్రసాద్ గారిని ఈ నియోజకవర్గంలో టూరిజం కూడా డెవలప్ చేయాలనే ఆలోచనతో చంద్రమోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇటు చంద్రమోహన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో సమస్యలు తీర్చేందుకు వారు చేస్తున్నటువంటి ప్రయత్నం, ప్రజలు ఎక్కడికి పోయినా వాళ్ళ ముఖాల్లో ఆ సంతోషం, ఆనందంగా ఆయన్ని స్వాగతిస్తున్నటువంటి తీరు, ఆదరిస్తున్నటువంటి తీరు, సర్వేపల్లి ప్రజలు ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నారో తేటతెల్లం.